హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే weatherreport అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రెండు రోజులు ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకు ఈ వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రెండు రోజులు భారీ వర్షాలు. ఇక రాష్ట్రంలో రెండు రోజుల పాటు ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. అరేబియా సముద్రంలో వాయుగుండం ఏర్పడనుందని, దీని ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందని తెలిపింది. హైదరాబాదు, నిజామాబాదు, కరీంనగర్, ఆదిలాబాదు, యాదాద్రి, వరంగల్లు, మహబూబ్ నగర్, ఆసిఫాబాదు, రంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ఒక హెచ్చరిక జారీ చేసింది.